new year వేడుకలకు భారీగా మద్యం అమ్మకాలు. కొత్త సంవత్సరానికి మందుబాబులు ఘన స్వాగతం పలికారు. డిసెంబర్ నెలలో రాష్ట్ర వ్యాప్తంగా మూడు వేల ఐదు వందల ఇరవై మూడు కోట్ల విలువైన మద్యం అమ్మకాలు జరగ్గా చివరి ఆరు రోజుల్లోనే వెయ్యి రెండు వందల ఇరవై కోట్ల మద్యం అమ్ముడైపోయింది. అంటే నెల మొత్తంలో విక్రయించిన దాంట్లో చివరి ఆరు రోజుల్లో దాదాపు నలభై శాతానికి పైగా అమ్మకాలు జరిగాయి. దీన్ని బట్టి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి మందుబాబులు మంచి కిక్కుతో వీడ్కోలు పలికినట్లు అర్థమవుతూ ఉంది. ఎక్సైజ్ గణాంకాల ప్రకారం ఒక్క సోమవారమే అంటే డిసెంబర్ ముప్పై తేదీనే రికార్డు స్థాయిలో అంటే ఏడు పాయింట్ ఏడు లక్షలకు పైగా కేసుల మద్యం బీర్లు డిపోల నుండి షాపులకు వెళ్ళాయి. ఆ మద్యం విలువ నాలుగు వందల రెండు కోట్ల పైమాటే. ఈ ఏడాది డిసెంబర్ నెలలో సగటున రోజుకు నూట పదిహేడు కోట్ల విలువైన మద్యం అమ్మకాలు జరగ్గా సోమవారం దాదాపు నాలుగింతలు అమ్ముడైందని గణాంకాలు చెబుతూ ఉన్నాయి. అంతకుముందు ఆదివారం అంటే డిసెంబర్ ఇరవై తొమ్మిది కూడా మద్యం డిపోలు తెరిచి ఉంచారు. బ్యాంకులు లేకపోయినా wine షాపుల యజమానులు తీసుకున్న పాత డీడీలతో యాభై కోట్లకు పైగా విలువైన మద్యాన్ని డిపోల నుండి తీసుకెళ్లారు. ఇక గత ఆరు రోజుల విక్రయ గణాంకాలు రెండు వేల ఇరవై మూడు సంవత్సరం డిసెంబర్లోని చివరి ఆరు రోజులతో పోలిస్తే దాదాపు ఒకే స్థాయిలో ఉన్నాయి. డిసెంబర్ నెల మొత్తం పోలిస్తే మాత్రం రెండు వేల ఇరవై మూడు కంటే ఈసారి లిక్కర్ అమ్మకాలు భారీగా పడిపోవడం గమనార్హం. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నెలలో నాలుగు వేల నూట నలభై ఏడు పాయింట్ ఒకటి ఎనిమిది కోట్ల విలువైన మద్యం అమ్ముడుపోగా ఈ డిసెంబర్లో మూడు వేల ఐదు వందల ఇరవై మూడు కోట్లకే పరిమితమైంది.